మండపేట పట్టణంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు కీర్తిశేషులు సంగీత వెంకటరెడ్డి పద్నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని కాపు సామాజిక వర్గం ప్రజలు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాపు ప్రముఖులు జిన్నూరు సాయిబాబా, ఉంగరాల రాంబాబు, జొన్నపల్లి సూర్యరావు, మెండి బాపిరాజు, గడి రాంబాబు, గుండు తాతాజీ, లేగపండు తదితరులు పాల్గొన్నారు. వారు స్వర్గీయ సంగీత వెంకటరెడ్డి చిత్రపటానికి మరియు విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. ఈ సందర్భంగా ఆయన సేవలను స్మరించుకుంటూ ప్రసంగించిన నాయకులు సంగీత వెంకటరెడ్డి తొలిసారి పామర్రు అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎన్నికై ఎమ్మెల్యేగా విజయం సాధించిన విషయాన్ని గుర్తు చేశారు. తరువాత జరిగిన నియోజకవర్గాల పునర్విభజనలో ఆలమూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించారని తెలిపారు. ఆయన ప్రజల హితాన్ని దృష్టిలో ఉంచుకొని పలు అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేసి తన పాలనతో ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారని పేర్కొన్నారు. ఆయన సేవలు ఈ ప్రాంత ప్రజల హృదయాలలో చిరస్మరణీయంగా నిలుస్తాయని ఈ సందర్భంగా కాపు నాయకులు అన్నారు.
జోహార్ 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 జోహార్
వెంకటరెడ్డి గారికి, శ్రీ సంగీత వెంకటరెడ్డి గారికి
చంద్రబాబు గారికి చంద్రబాబు గారికి చంద్రబాబు గారికి చంద్రబాబు గారికి
జోహార్ జోహార్. సంగీత వెంకటరెడ్డి గారికి, శ్రీ సంగీత వెంకటరెడ్డి గారికి జోహార్ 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 జోహార్.
అందరూ పడతాం, ఇంకా డ్రైవర్ ఉండాలి.
జోహార్ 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 జోహార్.
జోహార్. అందరూ పూలేయండి, పూలేయండి.
దానే
ఒకరు ఒకరు వీడియో చేస్తున్నాడు కదా.
సూరి ఏమండి ప్రసాద్ గారు, కొంచెం ఇక్కడ
వేసారు వేసారు.
కొంచెం అందరూ వాయిగా టైం అయితే దండలు అక్కడ ఉన్నాయి, పెద్దోళ్ళ చేత వేయించండి.
చెప్పండి సార్ బాబు గారు.
అందరూ పూలేసి పండు
పన్నెండింటికి అండి, పన్నెండింటికి బయలుదేరిపోదాం కరెక్ట్గా. ఇక్కడ ఇక్కడ వేసి వెళ్ళిపోండి మీరు దండ.
ఇదే టైం అయిపోతుంది. అది నెక్స్ట్ ఉందా?
కర్ణవసార్లు
నొక్కనా? ఏమన్నా నొక్కనా? మరి.